ఇప్పుడే అందిన వార్త, రేపు వెన్నుపోటు దినోత్సవం, వైఎస్ జగన్ సంచలన నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి రేపటికి సంవత్సరం పూర్తిగా కానుంది. అయితే ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి చేసిందేమీ లేదని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు మరచారని వైసీపీ విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే రేపు వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తామని వైసీపీ అధినేత జగన్ పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు పాలనలో ప్రజలకు సంక్షేమం దూరమైపోయిందని జగన్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విధ్వంసం సృష్టించిందని, అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని జగన్ మండిపడ్డారు. ఈ క్రమంలో తమ ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి పథకాలను కూడా రద్దు చేశారని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటివరకు అమలు చేయలేదని మాజీ సీఎం జగన్ విమర్శించారు. ఇలాంటి పాలనను ప్రజలు కోరుకోవడం లేదని తేల్చి చెప్పారు. అయితే ఈ క్రమంలోనే రేపు వైసీపీ నిర్వహించి తలపెట్టినటువంటి వెన్నుపోటు దినోత్సవానికి మద్దతుగా రాష్ట్ర ప్రజలందరూ తరలి రావాలని ఆ పార్టీ అధినేత జగన్ పిలుపునిచ్చారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసమైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.